చందమామ కథ ముగ్గురు మిత్రులు. ఒక గ్రామంలో రాముడు, భీముడు, సోముడు అని ముగ్గురు స్నేహితులుండేవాళ్ళు. వాళ్లకు చదువు సంధ్యలు, సుఖంగా జీవించడానికి తగిన ఆస్తిపాస్తులు ఉండేవి. అయినా వాళ్ళు తృప్తి చెందక ఇంకా ఏదో కావాలని ఆరాటపడేవారు. అక్కడికి సమీపంలోనే ఒక భయంకర అరణ్యం ఒకటి ఉందని, అక్కడ ఒక ముని ఉంటాడని, ఆయనను దర్శించినట్లయితే అంతులేని సంపదలు గల గుహకు ఆయన దారి చెబుతాడని వారికి తెలిసింది. వెంటనే మిత్రులు ముగ్గురు బయలుదేరి భయంకర అరణ్యంలోకి ఎన్నో బాధలు పడుతూ ప్రయాణం చేసి ముని ఆశ్రమం కనుక్కొని ఆయనకు ప్రమాణం చేసి గుహకు దారడిగారు. ముని వారితో, నాయనలారా, ఆ గుహకు వెళ్ళటం మాటలు కాదు. దారిలో భయంకరమైన క్రూర మృగాలున్నాయి. గుహ లోపల ఇంకా భయంకరమైన సర్పాలున్నాయి. ఈ రాత్రికి మా ఆశ్రమంలో ఉండి రేపు ఏం చేయాలో నిర్ణయించుకోండి అంటూ ముగ్గురికి మూడు కుటీరాలు చూపించాడు. వాళ్లకు సపర్యలు చేయడానికి ముగ్గురు అప్సరసల లాంటి మునికన్యలని వినియోగించబడ్డారు. రాముడు, భీముడు తమకు సేవలు చేసిన స్వయంప్రభ రత్నమాలను చూసి ముగ్ధులై వారిని వివాహం చేసుకుంటే తమ జన్మలు ధన్యమవుతాయని, ధనం కోసం గుహకు వెళ్ళి దారిలో క్రూర మృగాల వాత పడడం మతిమాలిన పని అని తేల్చుకొని మర్నాడు మునితో ఆ మాట చెప్పారు. ముని సరేనని రాముడికి స్వయంప్రభను, భీముడికి రత్నమాలను ఇచ్చి తన దగ్గర ఉన్న కొన్ని మణులు కూడా ఇచ్చి వాళ్ళకు మరింత ఆనందాన్ని కలిగించాడు. సోముడికి సపర్యలు చేసిన కన్య కూడా అందమైనదే. అయితే ఆమె సోముడి మనస్సును బలంగా ఆకర్షించలేదు. అతడి మనస్సు గుహలోని రత్నరాశుల మీదే ఉన్నది. ఆ సంగతి గ్రహించి ముని అతనికి గుహకు వెళ్ళే దారి చెప్పి జాగ్రత్తగా ఆత్మరక్షణ చేసుకో అని హెచ్చరించాడు. సోముడు క్షేమంగానే గుహకు చేరాడు. అతనికి దారిలో భయంకరమైన ప్రమాదాలు ఏవి తటస్థపడలేదు. అతను గుహ నుండి తాను మోయగలిగినన్ని మణిమాణిక్యాలు తీసుకొని తన గ్రామానికి తిరిగి వెళ్ళాక నగరంలో పెద్ద భవంతి కట్టించి దాస దాసీ జనంతో రాజవైభవంగా జీవించసాగాడు. కొంతకాలం ముగ్గురు తృప్తిగానే జీవించారు. అయితే రాముడిలోనూ భీముడిలోనూ అసంతృప్తి తలెత్తింది. భీముడి భార్య తన భార్య కన్నా అందమైనదిగా రాముడికి తోచింది. రాముడి భార్య తన భార్య కన్నా అందమైనదిగా భీముడికి తోచింది. ఒకరోజు వాళ్ళిద్దరూ కలుసుకొని, మనకన్నా సోముడు చాలా అదృష్టవంతుడు, వాణ్ణి ఒకసారి చూసి వద్దాం అనుకున్నారు. వాళ్ళు వెళ్ళేసరికి సోముడి ఇల్లు రాజభవనంలాగుంది. అక్కడ దాసీలు రంభలను తలదన్నేలాగా ఉన్నారు. అయితే సోముడి ముఖంలో ఆనందం కనిపించలేదు.
రాముడు భీముడు ఒక వారం రోజులు సోముడితో గడిపి, మేము ముని ఆశ్రమానికి పోతున్నాం, అక్కడ మాకు కొంచెం పని ఉంది అన్నారు. సోముడు తాను కూడా వస్తానని, తనకు మునితో పని ఉన్నదని అన్నాడు. ముగ్గురు కలిసి ముని ఆశ్రమానికి వచ్చారు. ముని ముగ్గురి ముఖాలలోనూ అసంతృప్తి గమనించి వారికి వేరువేరు కుటీరాలిచ్చి ఒక్కొక్కరిని విడివిడిగా కలుసుకొని ప్రశ్నించాడు. రాముడు ఆయనతో, మీరు నన్ను గుహకు వెళ్లకుండా భయపెట్టారు. అందమైన రత్నాలను భీముడికి, సామాన్యమైన స్వయం ప్రభను నాకు ఇచ్చారు అన్నాడు. భీముడు కూడా సోముడికి లాగే తనకు అంతులేని ధనం దక్కకపోవడం గురించి, స్వయం ప్రభ లాంటి అందగత్తెగాక సామాన్యమైన రత్నమాలను తనకు భార్య కావడం గురించి తన అసంతృప్తి వెలిబుచ్చాడు. మూడో వాడైన సోముడు, మునీశ్వర, సంపద నాకు సుఖము శాంతి లేకుండా చేసింది. నాకున్న ఆత్మీయులంతా నా సంపదను బట్టి ఏర్పడిన వారే. గుహకు పోకుండా నన్ను మీరెందుకు వారించలేదు? నా జన్మకు అర్థం లేకుండా పోయింది అన్నాడు. ముని ముగ్గురిని ఒకచోట చేర్చి, మీరు స్వయంగా చేసిన నిర్ణయాలను గురించి నన్ను ఆక్షేపిస్తున్నారు. మీలో ఎవ్వరినీ నేను గుహకు పోవద్దు అనలేదు. మీ భార్యలను కూడా మీరే ఎన్నుకున్నారు. కానీ మీకు సంతృప్తి లేదు. మీకు కావలసినది సంతృప్తి అయితే మీకు ఉండిన దానిలోనే తృప్తి పడవచ్చు. నా దాకా రావాల్సిన అవసరం లేదు. మీరు నా వద్దకు వచ్చేనాటికి మీకు జీవితాలకు సరిపడా ఆస్తిపాస్తులు, చదువు సంధ్యలు ఉన్నవి కదా. ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీ మనస్సులు మార్చుకొని ఉన్నదానితో తృప్తి పడడం నేర్చుకోండి అన్నాడు. తమ భార్యలు ఇతరుల కళ్ళకు అందంగా కనిపిస్తున్నారని తెలియగానే రాముడు భీముడు తిరిగి తమ భార్యల అందం గ్రహించగలిగారు. సోముడు తనకు నచ్చిన యువతిని పెళ్లాడి రాజవైభోగాలకు స్వస్తి చెప్పి సామాన్యుడిలా జీవించసాగాడు. ఎప్పుడూ కూడా మనిషికి తనకు ఉన్నదానిలో తృప్తి ఉండదు. తనకన్నా ఎదుటివారే ఎంతో సంతోషంగా ఉన్నారని, తనకు ఆ సంతోషం లేదు అని బాధపడుతూ ఉంటారు. నిజానికి సంతోషం అన్నది వస్తువుల్లోనో పరిస్థితుల్లోనో డబ్బులోనో కాదు, మన ఆలోచనలోనూ మన మనస్సులోనూ ఉంటుంది. దీనికి ఉదాహరణగా ఒక చిన్న కథ చెబుతాను, వినండి. భీమవరంలోని భీమయ్య ఎప్పుడు దిగులుగా ఉండేవాడు. రామాపురంలోని రామయ్య ఎప్పుడు సంతోషంగా ఉండేవాడు. ఈ సంగతి తెలిసి భీమయ్య రామయ్యను గురించి తెలుసుకుందామని ఆసక్తితో రామాపురం వెళ్ళాడు. భీమయ్య వెళ్ళేసరికి రామయ్య మంచం మీద ఉన్నాడు. ఆయన కాలికి కట్టు ఉన్నది. పొలంలో జారి పడ్డాను, ఎముక విరిగిందట, కదలకుండా మంచం మీద 2 నెలలు ఉండాలట అన్నాడు రామయ్య భీమయ్య అడిగిన ప్రశ్నకు సమాధానంగా. అయ్యో పాపం, చాలా కష్టం వచ్చింది మీకు అన్నాడు భీమయ్య. దానికి రామయ్య, కష్టమేముందండి, ఇలాంటిదేదో అయితే తప్ప విశ్రాంతి తీసుకోను నేను. కాళిదాసు గారి మేఘ సందేశం చదవాలని ఎన్నాళ్ళ నుంచో నా కోరిక, అది ఇప్పుడు తీరుతుంది అన్నాడు రామయ్య. ఇంతలో రామయ్య కొడుకు వచ్చి, నాన్న నిన్ను ఆ సోమయ్య తిడుతున్నాడు అన్నాడు ఆవేశంగా. తిడితే తిట్టనీరా, మనకేం నష్టం అన్నాడు రామయ్య. నిన్ను పనికిరాని చవట అన్నాడు నాన్న. అంటే అన్నాడులే, వాడంటే నేను చవటనైపోతానా చెప్పు అన్నాడు రామయ్య. వాడి చేత మాటలు పడి ఊరుకుంటే నువ్వు చవటవేగా మరి అన్నాడు రామయ్య కొడుకు. నేను చవటనే అయినప్పుడు వాడంటే మాత్రం తప్పేమిటి, ఉన్నమాటే కదా వాడు అన్నాడు అన్నాడు రామయ్య. బాగుంది, వాడన్నంత మాత్రాన నువ్వైపోతావేమిటి అన్నాడు కొడుకు చిరాగ్గా. అలాంటప్పుడు వాడు అంటే మాత్రం నష్టమేమిటి అన్నాడు రామయ్య. నష్టం ఉన్నా లేకున్నా వాడు అలా అంటే ఎందుకు ఊరుకోవాలి అంటున్నాను అన్నాడు రామయ్య కొడుకు. చూసావా, ఎవడైనా మనల్ని కారణం లేకుండా తిడుతున్నాడంటే దాని వెనకాల కొంత కథ ఉన్నదన్నమాట. ఒకడు మనల్ని ఉత్త పుణ్యానికి తిడుతున్నాడంటే మనం చాలా ఉన్నత స్థితిలో ఉన్నామన్నమాట. అందుకు సంతోషించాలి కానీ విచారించడం ఎందుకు అన్నాడు రామయ్య. నువ్వింతే అన్నిటికీ ఇలాగే చెప్తావు అంటూ దిగాలుగా వెళ్ళిపోయాడు రామయ్య కొడుకు. లోతుగా ఆలోచిస్తే ఈ ప్రపంచంలో విచారించదగినది ఏదీ ఉండదు భీమయ్య గారు. ఇది నేను అనుభవం మీద తెలుసుకున్న సత్యం. దీనిని మీరు ఒప్పుకుంటారా అన్నాడు రామయ్య. మంచం మీద నుంచి లేవని స్థితిలో మీ భార్య మీకు చక్కగా సేవలు చేస్తున్నది. ఎంత ఆవేశమున్నా మీ అబ్బాయి మీ మాట వింటున్నాడు. మీలాగే దెబ్బ తగిలి నేను మంచం ఎక్కితే నా భార్య నాకు ఇలా సేవలు చెయ్యదు. నా కొడుకు ఒక్కసారి కూడా నా మాట వినడు. నా దురదృష్టానికి నాకు చాలా బెంగగా ఉంది అంటూ భీమయ్య అక్కడి నుంచి సెలవు పుచ్చుకున్నాడు. ఈ కథలో రామయ్య సంతోషానికి కానీ భీమయ్య విచారానికి కానీ కారణం వారి వారి పరిస్థితులు కాదు, వారి వారి ఆలోచన దృక్పథం. కథ సమాప్తం. ఇక ఈ కథ మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో తెలుగు చిట్టిపొట్టి కథల కోసం please like, share and subscribe to my channel. Thank you.